మరో పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చిన తనుజ. అయితే తనుజ మాట్లాడుతూ, కొన్నిసార్లు నా అభిరుచి ఎప్పుడూ మారదు మరియు నా మాటలపై నా వైఖరి ఎప్పుడూ మారదు. నేను ఎల్లప్పుడూ నా అభిరుచిని అనుసరిస్తాను మరియు నా అభిమానులు చూడడానికి నా ఉత్తమమైన వాటిని అందిస్తాను అంటూ ఇంట్రెస్టింగ్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ రావడం జరిగింది తనుజ. ఇక తనుజ ఈ పోస్ట్లో వచ్చేసి బ్లూ కలర్ డ్రెస్లో చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తూ ఉన్నారు. టూ ఫొటోస్ని అయితే షేర్ చేయడం జరిగింది తనుజ. అంతేకాకుండా దీనికి మంచి బీజిఎం మ్యూజిక్ని కూడా యాడ్ చేశారు తనుజ. అయితే ఈ డ్రెస్ వచ్చేసి తనుజ రీసెంట్గా స్టార్ మాలో డ్యాన్స్ చేసినప్పుడు వేసుకున్న డ్రెస్. అయితే ప్రస్తుతానికి తనుజ అండ్ పవన్ కళ్యాణ్ ఇద్దరు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వస్తూ ఉన్నారు. అయితే తనుజ లవ్ ఎవరికి ఇంతకీ పవన్ సాయికా అండ్ Kalyan padalaka అండ్ ఇంకా సీక్రెట్ పర్సన్ ఎవరైనా ఉన్నారా అనే ఆసక్తి అయితే జనాల్లో నెలకొంది. మరి చూద్దాం చివరికి తనుజ ఎవరిని రివీల్ చేస్తుందో అని. చేయాలి అనుకుంటే వీడియో కింద హైప్ పాయింట్స్ ఇవ్వండి, అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Thank you.